అనంతపురంలో హై టెన్షన్ నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ ను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ బూతులు తిట్టారని, వార్ 2 సినిమా షోలను ఆపేయాలంటూ వార్నింగ్ ఇవ్వడంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ఓట్లు వేస్తేనే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే అయ్యారంటూ ప్రశ్నించారు. దగ్గుబాటి బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తూ ఆయన ఇంటిని ముట్టడించారు. అక్కడికి చేరుకున్న పోలీసులతో అభిమానులు వాగ్వివాదానికి దిగారు.
ఫ్యాన్స్ పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు. ఓట్లు
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగి చేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకపోతే ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సరే, మేము ఇక్కడే
మాకు
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
వర్షాలు వచ్చినా ఇంకా జనాలు రాలేదు సార్.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఎందుకంటే ఊరు పల్లె
మేము
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
బాగుండదు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం సార్.
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లో లాగాదలే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే
తప్పే కదన్నా.
ఉండు వంశీ, ఉండు వంశీ, ఉండు వంశీ.
దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ అందరినీ పిలిపించుకొని అందరినీ సారీ
నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళ టీవీలో వస్తుంది.
అవునా, మేము మర్యాద నీ మీద పెట్టుకోవాలి తలకాయ.
మన
చూపిస్తాం మీ మాట చూపిల్ల మర్యాద.
ఎమ్మెల్యే
థియేటర్ కాలుతానా, బస్ స్టాండ్ కాలుతానా.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిండో సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా? మేము ఓటేసాం కదా,
ఎమ్మెల్యే వస్తారు.
మైక్ రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంట్లో నుంచి చెప్పడం లేదు కదా.
ఓట్లేకపోతే గెలిచినాడా?
మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్ మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ meet పెట్టి చెప్పేస్తాను.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు. నేను మాట్లాడినా ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా, ఇప్పుడే పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు.